ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం నలభై మూడు, మూడవ భాగం. నిజ దీక్షా గురువు దర్శనం. తీవ్రంగా షిరిడీ సాయిబాబా చరిత్ర పారాయణం చేస్తున్న సమయంలో నాకు వచ్చిన దీక్షా గురువు ఎవరో అని తీవ్రమైన మనోవేదన పడుతున్న సమయంలో ఒకరోజు అర్ధరాత్రి నా కలలో సూక్ష్మ శరీరధారి వెలుగులతో శరీర కాంతితో దివ్య సిద్ధ పురుషుడు కనిపించి, మేము బాబావారు సమాన సాధనా స్థాయి వాళ్ళమే. ఆయన కనిపించకుండా ఆయన కోసం పరితపించే వారి కోసం తపన పడతారు. మేము కనిపిస్తూ మాకు అగుపించే వారి కోసం మేము తపన పడతాము. మీ గురువు కోసం పడే తపన వలన నా మనసు ద్రవించింది. మేము యోగులం, నీ రాక కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం. మమ్మల్ని వెతుకు, అనుగ్రహం పొందు అని చెప్పి అంతర్ధానమైనారు. ఆయన ఎవరో తెలియదు. ఇది కళ లేదా భ్రాంతి అనేది అర్థం కాలేదు. ఒకటి మాత్రం నాకు అర్థమైంది, వారు నాకు వచ్చిన దీక్షా గురువులని. వారు ఎక్కడున్నారో తెలుసుకుంటే వారు పెట్టిన గురు పరీక్ష పూర్తి అవుతుంది అని పోలికలు గుర్తుకు తెచ్చుకుంటూ జిజ్ఞాసికి ఫోన్ చేసి సిద్ధపురుషుడు పోలికలు చెప్పేసరికి అతను, నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తే శ్రీశైల క్షేత్రంలో ఉన్న హటకేశ్వరం గుడి పరిసరాలలో పూర్ణానంద అనే యోగి మౌనముద్రలో ఉంటున్నారని, వారి పోలికలతో నువ్వు చెప్పిన పోలికలు సరిపోతున్నాయని చెప్పడంతో నాలో నాకే తెలియని ఆనందం వేసింది. కొన్ని రోజుల తర్వాత నేను ఇంటికి వెళ్ళి ఈ పూర్ణానంద యోగి గురించి ఆరా తీసినప్పుడు, నేను ఎనిమిదవ తరగతిలో ఉన్నప్పుడు మా ఆలయం ట్రస్ట్ వాళ్ళు ఒకసారి ఈయనను గుడికి కూడా తీసుకుని వచ్చినారని, కేవలం ఆయన ఎవరితో మాట్లాడకుండా, ఎవరిచ్చినా వాటిని స్వీకరించకుండా, ఎవరి వైపు తీక్షణంగా చూడకుండా తనలో తాను ఏదో తెలియని అనుభూతిని లోనవుతూ మూడు గంటల పాటు అలాగే మౌనంగా ఉంటూ గుడి లోపలికి వచ్చి శివలింగమూర్తిని చూసి ఓం నమఃశివాయ అని ముమ్మారు పెద్దగా అని మా నాన్నగారి వైపు తిరిగి ఆయనకు ఐదు రూపాయల నోటు అలాగే కొంచెం మంత్రించిన బియ్యం ఇచ్చి, వీటిని దాచుకో, ధనానికి అన్నపూర్ణకి లోటు ఉండదని, ఆ సమయంలో నీవు అక్కడికి వచ్చేసరికి నిన్ను మాత్రం కొన్ని క్షణాలు దీక్షగా తీక్షణంగా చూసి తన బొటనవేలు నీ బొట్టు స్థానంలో తాకించి ఏదో చిరునవ్వు నవ్వుతూ వెళ్ళిపోయినారని చెప్పడంతో నాలో ఏదో తెలియని ఆందోళన మొదలైంది. నాకు ఊహ తెలియని వయస్సులో వచ్చి ఊహ తెలిసేసరికి కనిపించని స్థాయికి వెళ్ళిన సిద్ధపురుషుడు ఆయన. నాలో నాకు కలలో కనిపించిన వ్యక్తి అలాగే నాకు శక్తిపాతం చేసిన అవధూత ఒక్కరేనని, ఒకరే అయితే ఇంతకు ముందే నన్ను చూసేవాడిని అని చెప్పేవారు కదా, అలా చెప్పలేదు అంటే ఆయన ఈయన కాదేమో అని సందేహం వచ్చేసరికి నాలో తెలియని వణుకు మొదలైంది. ఈయన ఆయన కాకపోతే నాకు వచ్చిన దీక్షా గురువు ఎవరో అని చేసిన పూజలు తపనలు దేనికి పనికి రాకుండా పోతాయి. మళ్ళీ కథ మొదటికి వస్తుంది. ఏం చెయ్యాలి అనుకుంటూ నాలో నేను తిట్టుకుంటూ ఆవేశపడుతూ ఆవేదన పడుతూ కొన్ని రోజులు ఆందోళనతో గడిపాను. ఇది ఇలా కాదని ఏం జరిగితే అది జరుగుతుందని మొండి ధైర్యంతో శ్రీశైలం చేరుకున్నాను.
సున్నిపెంట వద్ద ఉన్న పూర్ణానంద యోగి ఆశ్రమానికి చేరుకున్నాను. లోపలికి వెళ్ళాలంటే ఏదో తెలియని భయం, వణుకు. ఈయన ఆయన కాకపోతే ఊహించుకోలేని పరిస్థితి. మళ్ళీ మనస్సులో ఆందోళన మొదలైంది. అయినా కూడా అసంపూర్తి మనసుతో ఆశ్రమంలోనికి అడుగుపెట్టాను. ఇంకేముంది, ఎదురుగా ధ్యానముద్రలో ఆయన సజీవ విగ్రహమూర్తి కనిపించింది. ఇది అలాగే నాకు కలలో కనిపించిన, అలాగే నాకు శక్తిపాతం చేసిన అవధూత ఆయన ఒక్కటేనని, నిజమేనని, వారు వీరే అన్నట్లుగా ఆయన సజీవ సమాధి కూడా కనిపించేసరికి ఒక్కసారిగా కాళ్ల కింద భూమి బద్దలైనట్టు అనిపించింది. వామ్మో, నేను నాకు వచ్చిన దీక్షా గురువును కలుసుకున్నానా? నన్ను నేను నమ్మలేని స్థితి, ఎవరు గిల్లినా కూడా స్పర్శలేని స్థితి, మాటలకు అందని అద్వితీయ స్థితి. ఇలాంటి స్థితిలో ఉండగా అక్కడ ఉన్నవారు ఆ విగ్రహమూర్తి దగ్గర కూర్చోమని రెండు అరటిపండ్లు ప్రసాదంగా ఇచ్చినారు. అలా మూడు గంటల పాటు గడిచిపోయింది అని మా నాకు మాత్రం మూడు క్షణాలుగా గడిచిపోయినట్లు అనిపించింది. నేను తీవ్ర ధ్యానంలో ఉండగా అక్కడ ఉన్నవారు అక్కడి నుంచి వెళ్ళమని నన్ను చూస్తూ సంజ్ఞ చేసేసరికి వారి సజీవ విగ్రహమూర్తి పాదాలకు నమస్కారం చేయగానే ఏదో కరెంటు షాక్ తగిలి కాకిలాగా కొన్ని క్షణాలు నా శరీరం నాకు తెలియకుండా, నాకు అర్థం కాకుండా, నా ప్రమేయం లేకుండా ప్రకంపించడం మొదలైంది. వణుకు రోగం మొదలైందని అనుమానం వచ్చింది. ఒకవేళ ఫిట్స్ వస్తే ఎలా అని సందేహం వచ్చింది. వెంటనే సజీవ విగ్రహమూర్తి వైపు చూడగానే నా కళ్ళకేసి కొన్ని క్షణాల పాటు చూసి ఓం నమ శివాయ అని చిరునవ్వు నవ్వి వెళ్ళమని అనుజ్ఞ ఇచ్చినట్లుగా లీలగా అనిపించింది. కాకపోతే ఆయన సజీవ విగ్రహమూర్తిని వదిలిపెట్టి వెళ్ళడం సుతారం నాకు ఇష్టం లేదు. కానీ గురువాజ్ఞ పాటించక తప్పదు కదా. ఆయన ఇచ్చిన శివపంచాక్షరి మంత్రం మననం చేస్తూ ఆ సమయంలో నేను దానిని గురుమంత్రంగా భావించి ఆయనతో పాటు మనసులో ముమ్మార్లు చదువుకున్నాను. ఇప్పుడు గాయత్రి మంత్రంతో పాటుగా శివపంచాక్షరి కూడా చేరింది. ఇంటికి వెళ్ళి యోగ గ్రంథాలు తిరగేయడం ఆరంభించాను. అది కరెంటు షాక్ కాదని, మనలో కుండలిని శక్తి జాగృతి అయినప్పుడు ఇలాంటి అనుభూతి కలుగుతుందని, సిద్ధపురుషులు కళ్ళ ద్వారా, స్పర్శ ద్వారా, పాదసేవ ద్వారా శక్తిపాతం చేస్తారని, తద్వారా మనలోని కుండలిని శక్తి జాగృతమయ్యి యోగ చక్రాలు జాగృతి అవుతాయని తెలుసుకొని నాకు కలిగిన అనుభూతిని వీటికి సంబంధించింది అవటంతో నా గుండెల మీద ఉన్న బరువు దూది పింజల్లా ఎగిరిపోయింది. దాంతో నేను ఆనంద అనుభూతి పొందుతూ ఉండగా, కాకపోతే ప్రస్తుతానికి నిజ దీక్షా గురువు దర్శనం కలిగింది. అలాగే వీరి అనుగ్రహం వలన నాకు శక్తిపాత సిద్ధి ద్వారా కుండలిని శక్తిని జాగృతిగా చేసినందుకు కృతజ్ఞతలు చెప్పడం తప్ప ఏమీ చేయలేకపోయాను. కానీ ప్రస్తుతం ఈయన భౌతికంగా లేకపోయేసరికి మళ్ళీ నిజ శబ్ద అనుభవ పాండిత్యమున్న సజీవ భౌతిక గురువు కోసం నా మనస్సు తపన ఆగలేదు. ఇంకా తర్వాత జరిగిన విచిత్ర దైవ అనుభవాలు తెలుసుకోవాలనుందా? ఇంకా ఎందుకు ఆలస్యం, నాతో ముందుకు ప్రయాణించండి. శుభం భూయాత్. గమనిక: ఈ పూర్ణానంద యోగి ఇచ్చిన మంత్రించిన బియ్యం ఐదు రూపాయల నోటు ఇప్పటికీ అనగా ఇరవై ఏడు సంవత్సరాల పాటు భద్రంగానే ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఆయన మంత్రించి ఇచ్చిన బియ్యం ఇప్పటికీ దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలు కావస్తున్నా పాడవకుండా, విరిగిపోకుండా, ముక్కవాసన రాకుండా, పురుగు పట్టకుండా అలాగే భద్రంగా ఉన్నాయి. సిద్ధపురుషుల మహత్యాలు ఇలాగే యోగతత్వమును కనబరుస్తాయి. అదే నకిలీ స్వాములు చేస్తే మహత్యాలు మ్యాజిక్ నేర్చుకుని వారు చేసే కనికట్టును ప్రదర్శిస్తాయి. కొన్ని సంవత్సరాల తరువాత మళ్ళీ అంటే రెండు వేల సంవత్సరం పరమపదించిన గురువుగారు ఇంకా ఇప్పటికీ సజీవమూర్తిగా ఉన్నారా అనే ధర్మ సందేహం నన్ను వెంటాడింది. దీనిని నివృత్తి చేసుకోవడం కోసం మరలా శ్రీశైలం వెళ్ళినాను. స్వామివారి సజీవ సమాధి అలాగే వారి విగ్రహమూర్తిని దర్శనం చేసుకున్నాను. అక్కడ యథావిధిగా నిత్య పూజలు జరుగుతూనే ఉన్నాయి. నా సందేహ నివృత్తి కోసం అక్కడే ఉండి ధ్యానం చేసుకున్నాను. బహుశా నలభై ఎనిమిది నిమిషాల తరువాత నా ధ్యానంలో ఆయన ప్రియశిష్యుడు స్వామి ప్రణవానంద సూక్ష్మ శరీరం కనపడింది. కాషాయ వస్త్రధారిగా ఉన్నాడు. ఈయన నన్ను చూసి మీరేనా స్వామి పరిపూర్ణానంద కోసం వచ్చిన వారు అనగానే నా చుట్టూ అడవి ప్రాంతం ఉన్నట్టుగా నా వెంట రండి అంటూ చెట్ల తోపులోనికి తీసుకువెళ్లారు. అక్కడ ఉన్న ఒక రాతి మీద కూర్చుని ఉన్న తెల్లని వస్త్రాలు ధరించిన స్వామివారు కనిపించారు. వారికి నమస్కరించే లోపే వారు చాలా వేగంగా లేచి అక్కడే ఉన్న చిన్నపాటి కొలనులో మునిగి అదృశ్యమైనారు. అంతటితో నా ధ్యానానుభవం పూర్తయింది. కానీ అది ఖచ్చితంగా శ్రీశైల పరిసర ప్రాంతం అని చెప్పవచ్చు. కాకపోతే అది భీముని కొలను లేదా భైరవశైల ప్రాంతం లేదా ఏదైనా ప్రాంతం కావచ్చును. ఖచ్చితంగా అక్కడ ఒక కొలను, రాతిబండ మాత్రం ఉన్నట్లుగా చుట్టుపక్కల అడవి ప్రాంత పరిసరాలు కనిపించాయి. అంటే ఇప్పటికీ వీరు సజీవమూర్తిగా సూక్ష్మ శరీరధారిగా శ్రీశైల పరిసర ప్రాంతంలో సజీవమూర్తిగా సంచారం చేస్తున్నారని నాకు దివ్య ధ్యాన అనుభవం ఇచ్చినందుకు స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకొని వారి జీవ సమాధికి పాద నమస్కారం చేసి మౌనంగా అక్కడి నుంచి బయటకు వచ్చాను. నిజానికి శక్తిపాతం అంటే నిజగురువు తను కష్టపడి సంపాదించుకున్న ఆధ్యాత్మిక జ్ఞానశక్తిని తను ఎంచుకున్న ఏకైక ఉత్తమ ప్రియ శిష్యుడికి తన స్పర్శ ద్వారా లేదా చూపు ద్వారా లేదా తమ బొటనవేలు శిష్యుడి త్రినేత్రం వద్ద ఉంచి తనలో ఉన్న శక్తిని అంతటినీ ఈ శిష్యుడిలోనికి పంపి తద్వారా ఇతనికి కుండలిని శక్తిని జాగృతం చేసే విధానాన్నే శక్తిపాతం అంటారు. ఇలాంటి నిజగురువు ఒక నిజ శిష్యుడికి మాత్రమే శక్తిపాతం చేస్తారు. ఒకసారి గురువు ఈ శక్తిపాతం అంటూ చేస్తే ఆ తరువాత వీరు జీవ సమాధి పొందటం లేదా నయం కాని తీవ్రమైన వ్యాధి పొందటం జరుగుతుంది. రామకృష్ణ పరమహంస నుంచి ఈ శక్తిపాతమును ఒక వివేకానందుడు మాత్రమే పొందినాడు. ఆ తర్వాత ఈయన నయం కాని గొంతు క్యాన్సర్తో జీవసమాధి చెందినారని లోకవిదితమే కదా. అలాగే మౌనయోగి అయిన అరుణాచలవాసి అయిన భగవాన్ రమణ మహర్షి వారు కూడా తన ప్రియ శిష్యుడైన కావ్యకంఠ గణపతి మునికి ఈయన శక్తిపాతం చేసిన తరువాత ఈయనకి నయం కాని రాచపుండుతో జీవసమాధి చెందినారని లోకవిదితమే కదా. అలాగే పురాణాల ప్రకారంగా చూస్తే శ్రీరాముడికి వశిష్ఠుడు, అదే శ్రీకృష్ణుడికి సాందీపముని ఈ విధంగానే శక్తిపాతం చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఈ లెక్కను చూస్తే నిజ గురువు తన జీవితకాలంలో ఒక నిజ శిష్యుడికి మాత్రమే శక్తిపాతం చేయడం జరుగుతోందని తెలుస్తుంది కదా. ఇలాంటి నిజ భౌతిక దీక్షా గురువు ఎవరైతే పొందుతారో వారికి మాత్రమే కుండలిని శక్తి జాగృతి అవుతుంది. ఈ విధంగా తన గురువైన రాఖాడి బాబా నుంచి శ్రీ పూర్ణానంద శక్తిపాతం పొందితే, అలాగే మేం కూడా మాకు శ్రీ పూర్ణానంద ద్వారా వచ్చిన ఆధ్యాత్మిక శక్తిని మా అంతిమ సాధన పరిసమాప్తి సమయంలో మా నిజ ప్రియ శిష్యుడైన జిజ్ఞాసికి శక్తిపాత సిద్ధి ద్వారా ధారాపాతం చేసినాము. తద్వారా మేం కూడా నయం కాని ఊపిరితిత్తుల వ్యాధిని పొందటం జరిగింది. ఆపై ప్రస్తుతం మేము జీవసమాధి కోసం ఎదురుచూస్తున్నాము. అదే ఈ మధ్య నకిలీ గురువులకి తనకి లేని ఆధ్యాత్మిక శక్తిని శక్తిపాత సిద్ధి పేరుతో డబ్బులు గుంజుతూ ఎంతోమంది అమాయక శిష్యుల జీవితాలతో ఆడుకోవడం జరుగుతోంది. కాబట్టి ఇలాంటి నకిలీ గురువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి.